Hi hello, this is Gauri Sai fashion from Nellore అండి. ఈ వీడియో వచ్చేటప్పటికి సెమీ టస్సర్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. 5 sarees 5 colours semi tussar sarees అనమాట. సో థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నానండి thread work. So thread work వచ్చింది. డార్క్ మెజంతా కలర్కి గ్రీన్ కలర్ తోటి పళ్ళు బ్లౌజు వచ్చిందండి. సో బోర్డర్ కూడా చూడండి, బోర్డరు సిల్వర్ బోర్డర్ వచ్చిందనమాట. థ్రెడ్ బూటీస్ వచ్చాయి. తర్వాత బోర్డర్ వచ్చి సిల్వర్ బోర్డరు, తర్వాత టెంపుల్ బోర్డర్ కూడా వచ్చింది చూడండి. సిల్వర్తో మెజంతా పింక్ మీద చాలా బాగుందండి కాంబినేషన్ అయితే కనుక. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండి. చూడండి పళ్ళు గ్రీన్ వచ్చిందండి, గ్రీన్ చూడండి చాలా బాగుందండి. మెజంతా పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటే పళ్ళు అండి. సో బ్లౌజ్ కూడా చూడండి, డైరెక్ట్ మీరు ఈ బ్లౌజ్కే స్టిచ్చింగ్కి వెళ్ళిపోవచ్చు అండి. ఎల్బో హ్యాండ్ అయినా షార్ట్ హ్యాండ్ అయినా పెట్టి చేసుకొని ఇలా దీనికి బ్లౌజ్కి బోర్డర్ కూడా వచ్చిందండి. బ్లౌజ్కి బోర్డర్ వచ్చింది, ప్లెయిన్ వచ్చిందనమాట. సో సెమీ టస్సర్ శారీస్ అండి. ఇది వచ్చి కాస్ట్ వచ్చేటప్పటికేమో 1600 అండి, 1600 అనమాట. Semi tussar sarees, shipping charge extra అవుతుందండి. ఇది వచ్చేటప్పటికేమో బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుందండి. ఇవి వచ్చి సెమీ టస్సర్ శారీస్ అండి. థ్రెడ్ వర్క్ వచ్చింది, సిల్వర్ బోర్డర్ వచ్చిందండి. అన్ని శారీస్కి సిల్వర్ బోర్డర్ ఇలాగా వచ్చిందండి. ఇవైతే వెయిట్లెస్ అండి, బాగా వెయిట్లెస్, వెయిట్ అయితే అస్సలు లేవనమాట. సో మీకు దగ్గర నుంచి ఫ్యాబ్రిక్ చూపిస్తాను చూడండి. మీకు టసర్ శారీస్ ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి చూపిస్తాను. థ్రెడ్ బూటా, దీనికి థ్రెడ్ బూటా కూడా లోపల సైడ్ అయితే వర్క్ ఏమి ఉండదండి, ప్లెయిన్గా ఉంటుంది. మీకు శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. బ్లూ కలర్ అనమాట. బ్లూ కలర్కి క్రీమ్ కలర్ తోటి థ్రెడ్, తర్వాత సిల్వర్ బోర్డర్ అండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి, డార్క్ మెజంతా కలర్ పళ్ళు అనమాట. బ్లూ కలర్కి మెజంతా కలర్ పళ్ళుతోటే చాలా బాగా వచ్చిందండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయటం వల్ల చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ అండి. చూడండి, డైరెక్ట్ మీరు ఈ బ్లౌజ్కే స్టిచ్చింగ్కి వెళ్ళిపోవచ్చు అండి. బోర్డర్ ఇలా ఉంటుంది, ఎల్బో హ్యాండ్ తోటే డైరెక్ట్ ఈ బ్లౌజ్కే మీరు స్టిచ్చింగ్కి వెళ్ళిపోవచ్చు. చూడండి ఇలా ఉంటుందండి ప్లెయిన్ బ్లౌజు. ఏ కలర్ అయితే పళ్ళు వచ్చిందో ఆ కలరే బ్లౌజ్ వచ్చిందండి, బ్లూ కలర్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి 1600, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చి లైట్ మెహందీ గ్రీన్ కలర్ అండి. మెహందీ గ్రీన్ కలర్లో లైట్ కలర్ వచ్చింది, ఆరెంజ్ కలర్ పళ్ళు వచ్చింది, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఈ ఫ్లవర్ ఉంది కదండి, ఇది వచ్చేటప్పటికి సెకండ్ కలర్ ఫ్లవరు, ఇది వచ్చేటప్పటికి ఏమో క్రీమ్ అండి. 2 కలర్స్ తోటే వచ్చింది ఈ శారీ మీద. సిల్వర్ బార్డర్ కామన్గా వచ్చిందండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తానండి, ఆ లింక్ను కూడా ఫాలో ఉండండి. మా దగ్గర బ్లాక్ ప్రింట్స్, టైలరింగ్, మగ్గం వర్క్ అన్నీ ఉంటాయండి. సో ఇది చూడండి, పళ్ళు చూడండి, డార్క్ బ్రిక్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ అండి, సారీ బ్రిక్ కలర్ కాదు, ఆరెంజ్ కలరు. ఇలా పళ్ళు వచ్చిందండి శారీ పళ్ళు. అది బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా ఇదే డైరెక్ట్ మీరు ఈ బ్లౌజ్కే స్టిచ్చింగ్కి వెళ్ళిపోవచ్చు అండి, ఎల్బో హ్యాండ్ తోటి. సో కాస్ట్ వచ్చేటప్పటికేమో 1600 అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి.
శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి శారీ. ఇది వచ్చేటప్పటికి సీ గ్రీన్ అండి. చూడండి ఎంత అందంగా ఉందో అండి. సీ గ్రీన్కి డార్క్ రస్ట్ కలర్ అండి. డార్క్ రస్ట్ కలరు మీకు వీడియోలో ఆరెంజ్ కలర్ లాగా కనిపిస్తుంది అనమాట. Brick colour, dark brick colour లాగా కూడా ఉందండి. సీ గ్రీన్కి సిల్వర్ చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చాయండి. ఈ వీడియోలో అన్ని మ్యాంగోసేనండి. సో జరీ బోర్డర్ అయితే కామన్గా అన్నిటికీ సిల్వర్ వచ్చింది, ప్లస్ పైన వచ్చేటప్పటికి ఇలాగ టెంపుల్ బోర్డర్ వచ్చిందనమాట అన్ని శారీస్ కండి. ఇవైతే కనుక సెమీ టస్సర్ శారీస్ అండి. బ్లౌజ్ చూడండి, సేమ్ పళ్ళు ఏ కలర్లో వచ్చిందో ఆ కలర్లో. 1600 రూపాయలకి అయితే కనుక ఇంత మంచి శారీస్ అయితే రావండి. సో పళ్ళు, బ్లౌజ్ డైరెక్ట్ మీరు ఇదే స్టిచ్చింగ్కి వెళ్ళిపోవచ్చు. మీకు శారీ ఓవరాల్ లుక్ చూడండి, sea green and dark brick colour అనమాట. సో 1600 అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో డార్క్ బ్రిక్ కలర్ అండి. బ్రిక్ కలర్కి మ్యాంగో గ్రీన్ కలర్ అండి. కాంబినేషన్ అయితే 5 శారీస్ అండి. 5 కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. 1600కే సెమీ టస్సర్ శారీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అండి. మీకు చూడండి జరీ బోర్డర్ కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో అండి. కానీ అన్నీ వెయిట్లెస్ అండి. వెయిట్ అయితే శారీ చిన్న కొద్ది వెయిట్ కూడా లేదు, బాగా వెయిట్లెస్. మీకు పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు కూడా వచ్చిందండి సెమీ టస్సర్ శారీస్కి. కొన్ని శారీస్కి అయితే రన్నింగ్ బ్లౌజులు, రన్నింగ్ పళ్ళులే ఉంటాయి. సో వీటికైతే డిఫరెంట్గా నేను మీకు హోల్సేల్ రేటే ఇస్తున్నాను కాబట్టి ఈ రేటుకి ఇవ్వగలుగుతున్నానండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి చూడండి, డైరెక్ట్ మీరు ఈ బ్లౌజ్కి స్టిచ్చింగ్కి వెళ్ళిపోవచ్చు అండి. బ్లౌజ్ మెటీరియల్ కానీ శారీ మెటీరియల్ కానీ చాలా బాగున్నాయి, ఫైన్ క్వాలిటీ అండి. 5 శారీస్. మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక 8919604306 నెంబర్కి కాల్ చేయండి అండి. ఇవన్నీ 1600 అండి. ఒక్కొక్క శారీ 1600 రూపీస్. షిప్పింగ్ ఛార్జ్ అయితే అన్నిటికీ ఎక్స్ట్రా అండి. Thank you so much అండి.